Welcome to Mee Tv News. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
Doctor Manmohan Singh ఇరవై ఆరు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ముప్పై రెండు పంజాబ్లో ఒక కోహ్లీ కుటుంబంలో జన్మించారు. డిసెంబర్ ఇరవై ఆరున ఆయన తుదిశ్వాస విడిచారు. తొంభై రెండు ఏళ్లకి మన్మోహన్ సింగ్ తీవ్ర అస్వస్థకు గురై ఢిల్లీలోని ఎయిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుదిశ్వాస విడిచారు. భారతదేశ మాజీ ప్రధాన మంత్రిగా, భారత జాతీయ కాంగ్రెస్ సభ్యుడైన మన్మోహన్ సింగ్ ప్రధాన మంత్రిగా రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై రెండున బాధ్యతలు స్వీకరించారు. అనేక అర్హతలు కల ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ప్రారంభించిన ఆర్థిక సంస్కరణ వల్ల భారతదేశ చరిత్రలో ముఖ్యుడిగా భావించబడ్డాడు. మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో వివాహమాడారు. ఆయనకు ముగ్గురు కుమార్తెలు. కేంబ్రిడ్జ్ లో చదివిన ఆయన ఆర్బీఐ గవర్నర్ గా, పీఎంగా ఎంతో మంచి సేవలు అందించారు. మన్మోహన్ సింగ్ పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఐదు పర్యాయాలు అస్సాం నుండి రాజ్యసభ సభ్యుడిగా, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు రాజస్థాన్ రాష్ట్రం నుండి రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. ప్రపంచంలోని గొప్ప ఆర్థికవేత్తల్లో మన్మోహన్ సింగ్ ఒకరు. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుంచి ఆర్థిక శాస్త్రంలో పట్టా పొందిన ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండులో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్ గా నియమితులయ్యారు. ఆ సమయంలోనే ప్రణబ్ ముఖర్జీ ఆర్థిక మంత్రిగా పనిచేశారు. అప్పుడే కరెన్సీపై కూడా సంతకం చేశారు. రెండుసార్లు ప్రధానిగా, ఆర్థిక మంత్రిగా దేశానికి ఎంతో మంచి సేవలందించారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పద్మవిభూషణ్ వరించింది. ముప్పై మూడు ఏళ్ల పాటు పార్లమెంట్ సభ్యుడిగా కొనసాగారు. మన్మోహన్ సింగ్ మరణం పట్ల పలువురు సంతాపం వ్యక్తం చేస్తున్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ భౌతిక కాయానికి నివాళులర్పించిన ప్రధాని నరేంద్ర మోడీ ఆయన సేవలను కొనియాడారు. దేశం ప్రజల పట్ల ఆయన అంకితభావం స్మరించుకోదగినవి అని అన్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు స్మరించుకుంటూ సీఎం రేవంత్ రెడ్డి ట్వీట్ చేశారు. మా హృదయాలలో మీ స్థానం శాశ్వతం అని సీఎం పేర్కొన్నారు. ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా ట్వీట్ చేశారు. మన్మోహన్ సింగ్ కుటుంబ సభ్యులకు ఆయన ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఆర్థికవేత్త మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మరణం దేశానికి తీరని లోటు అని కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి పేర్కొన్నారు. మన్మోహన్ సింగ్ ప్రధానిగా అనేక సంస్కరణలు చేపట్టి దేశాభివృద్ధికి ఎంతో సేవ చేశారని ఎమ్మెల్యే గుర్తు చేశారు. మన్మోహన్ సింగ్ మరణం పట్ల బీజేపీ జాతీయ అధ్యక్షురాలు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ దేశం ఒక గొప్ప నాయకుడిని కోల్పోయింది అని అన్నారు. కేంద్ర ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించాలని నిర్ణయించింది. ఆయన మరణంతో ఇవాళ దేశవ్యాప్తంగా ప్రభుత్వ కార్యక్రమాలను రద్దు చేయాలన్నారు. అంటున్నాం. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.